ప్రభునందు ప్రియ పరిశుద్ధ దేవుని కుమారులారా, దేవుని కుమార్తెలారా, యేసుక్రీస్తు ప్రశస్త చింపునామంలో మీ అందరికీ వందనాలు, అలాగే దేవునికి స్తోత్రాలు. ప్రియులారా, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? చాలా సంతోషం. మేము కూడా దేవుని కృప మహదేశ్వర్యాన్ని బట్టి కులాసాగానే ఉన్నాం. ప్రియులారా, ఒక ప్రత్యేక అంశం ద్వారా మరొకసారి మీ చేరులోనికి దేవుడు నడిపించినందుకు దేవునికి మరొకసారి స్తోత్రాలు చెల్లిస్తున్నా. దేవునికి స్తోత్రాలు. ప్రియులారా, ఈరోజు మనం బైబిల్ గ్రంథంలో ఒక ప్రత్యేక అంశాన్ని గురించి మనం నేర్చుకుంటానికి ప్రయత్నం చేద్దాం. ప్రియులారా, ఈరోజు మనం నేర్చుకునే అంశము మనిషి జన్మతః పాపి కాదు. ఈ ఎపిసోడ్లో మనం నేర్చుకునేది ఏంటంటే, ఒక మనిషిని అవిధేయత వలన అనేకులు పాపులుగా చేయబడుదురా. ఒక మనిషిని అవిధేయత వలన అనేకులు పాపులుగా చేయబడుదురా అనే అంశాన్ని గురించి మనం నేర్చుకుందాం. ఇందులో మనం ఆదాము చేసిన పాపమే పాపము చేయని మనకు కూడా సంక్రమిస్తుందా అనే ఒక ప్రశ్న మీద మనం సమాధానం నేర్చుకుంటానికి ప్రయత్నం చేద్దాం. ఆదాము చేసిన పాపమే పాపము చేయని మనకు కూడా సంక్రమిస్తుందా అనే అనే సంగతిని ఈరోజు మనం నేర్చుకుందాం. ఆదాము చేసిన పాపమే మనకు సంక్రమిస్తుందా అంటే, చాలామంది నేటి క్రైస్తవ సమాజంలో బోధిస్తున్న బోధన మనం పరిశీలన చేస్తే, అవును ఆదాము మేము మేము పరిశుద్ధులమే, ఆదాము పాపం చేశాడు, పాపం చేసి ఆదాము పాపమే పాపము చేయని మాకు కూడా సంక్రమిస్తుంది అని చెప్తున్నటువంటి పరిస్థితి మరి అనేకుల్లో మనం చూస్తూ ఉన్నాం. ప్రియులరా, వారు ఎందుకు అలా చెప్తున్నారు? వారు చెప్పడానికి బైబిల్లో వాళ్ళు చూపించేటటువంటి వచనం ఏంటి? దాని గురించి కూడా మనం ఒకసారి పరిశీలన చేద్దాం. ఆ వచనములో మన ప్రియులు అనుకుంటున్నట్టుగా మరి ఆదాము చేసిన చేసిన పాపమే పాపము చేయని మనకి కూడా సంక్రమిస్తుందా? ఆదాము పాపం చేశాడు కాబట్టి అప్పటి నుంచి పుట్టే పిల్లలందరూ కూడా పాపులుగానే పుడుతున్నారా అనే మరి ఒక ప్రశ్న మనం వేసుకుని దానికి సమాధానం మనం నేర్చుకుంటానికి ప్రయత్నం చేద్దాం. ప్రియులరా, మరి మన ప్రియులు వారు చూపిస్తున్నటువంటి వచనం ఏంటంటే, రోమపత్రిక ఐదో అధ్యాయంలో పంతొమ్మిదో వచనంలో పంతొమ్మిదో వచనాన్ని చూపిస్తున్నారు. ఆ వచనంలో ఎలా ఉంది? ఎలైనగా ఒక మనిషిని అవిధేయత వలన అనేకులు పాపులుగా ఎలాగూ చేయబడరు అంటే, ఇక్కడ చూడండి, ఒక మనిషిని అవిధేయత వలన అనేకులు పాపులుగా ఎలాగూ చేయబడరో అలాగనే ఒకని విధేయత వలన అనేకులు నీతిమంతులుగా చేయబడుదురు అనేసి ఇక్కడ రాయబడింది. అంటే ప్రియులరా, ఈ వచనాన్ని మనం చదువుతున్నప్పుడు మరి మనకి ఎలా అర్థమవుతుంది చదివే వాళ్ళకంటే, ఒక మనిషిని అవిధేయత వల్ల అనేకులు ఎలాగూ పాపులుగా చేయబడరు అనేసి రాయబడి ఉంది. అయితే మన ఈ వచనాన్ని అపార్థం చేసుకునే వాళ్ళు వాళ్ళు చదివే విధానంలో చాలా డిఫరెంట్ ఉంది. అంటే తప్పుడు తప్పుగా చదువుతున్నారు. ఏమని చదువుతున్నారంటే, ఒక మనిషిని అవిధేయత వలన అనేకులు ఎలాగు అనేసి ఆ మధ్యలో ఎలాగు అనేది తీసేసి అనేకులు పాపులుగా చేయబడరు అనేసి చదువుతున్నారు. అలాగే అర్థం చేసుకునేటటువంటి పరిస్థితి ఉంది. అంటే ఒక మనిషిని అవిధేయత వలన అనేకులు పాపులుగా ఎలాగూ చేయబడరు అంటే ఎలాగు అనేది మనం దాన్ని పక్కన పెట్టేసి పాపులుగా చేయబడరు అనేసి భావ భావాన్ని వాళ్ళు దీన్ని అర్థం చేసుకునేటటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ప్రియులరా, ఆదాము చేసిన పాపమే పాపము చేయని మనకు కూడా సంక్రమిస్తుంది అని నేటి క్రైస్తవ సమాజంలో కొందరు బోధిస్తూ ఉన్నారు. ఇది నిజమేనా? ఆదాము చేసిన పాపము పాపము చేయని మనకి సంక్రమిస్తుందా? ఇది అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. దీన్ని ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ప్రియులారా, మరి ఒక ప్రశ్న వేసుకుందాం. ఒక మనిషిని అవిధేయత వలన అనేకులు పాపులుగా చేయబడరా? మనం చదివిన వచనంలో ఇదే అర్థమిస్తుందా? ఒక మనిషిని అవిధేయత వలన అనేకులు పాపులుగా చేయబడ్డారా? మరొక ప్రశ్న వేసుకుందాం. ఆదాము అవిధేయత వలన పాపము చేయని అనేకులు పాపులుగా చేయబడిరా? చూడండి, ఒకసారి ఆలోచించండి, ఏమర్థమవుతుంది ఆ వచనం? వచనం చదివితే మనకి ఆ వచనం చదివితే మనకేమర్థమవుతుంది? ఒక మనిషిని అవిధేయత వల్ల అనేకులు పాపులుగా చేయబడిపోయారు. అలాగే ఆదాము అవిధేయత వలన పాపము చేయని అనేకులు పాపులుగా చేయబడుతున్నారు అనేసి అర్థమిస్తుందా అంటే అలా అర్థం కా అలా అలా రాయబడలేదు. కానీ మనము చదివే విధానంలో తప్పుగా చదువుతున్నాం కాబట్టి మనకి అలా అర్థమవుతుంది. కాబట్టి ప్రియులరా, ఒకసారి ఆలోచించేయండి. ఒకసారి ఒకసారి మనం పరిశీలన చేస్తే, లేఖనాల గురించి మనం పరిశీలన చేస్తే, లేఖనాల్లో ఎలా రాయబడి అంటే, లేఖనము ఎప్పుడు మనిషిని ఇచ్చిన బట్టి మనిషిని ఇచ్చిన బట్టి కలగలేదు, కానీ మనుషులు పరిశుద్ధాత్మ ద్వారా ప్రేరేపించబడిన వారే దేవుని మూలంగా పలికిన లేఖనాలు. ప్రియులారా, దేవుని మూలంగా పలికిన లేఖనాల్లో మరి ఒక దగ్గరేమో ఒక మనిషిని అవిధేయత వల్ల అనేకులు పాపులుగా చేయబడ్డారు అనేసి ఒక దగ్గర ఉండి, మరి మరొక దగ్గర ఏంటంటే మనుషులందరూ పాపం చేసినందునే మరణం అనేది అందరికీ సంప్రాప్తిస్తుంది అనేసి ఉంది. అంటే బైబిల్లో ఒక వచనము మరొక వచనాన్ని విభేదించకూడదు. మనం ఒక సిద్ధాంతాన్ని స్థిరపరిచినప్పుడు బైబిల్లో ఒక వచనము మరొక వచనాన్ని విభేదించకూడదు. ఇది ప్రాథమికమైనటువంటి సూత్రం అన్నమాట. కాబట్టి ప్రియులరా, మరి రోమపత్రిక ఐదో అధ్యాయం పంతొమ్మిదో వచనములో రాయబడినట్లు ఒక మనిషిని అవిధేయత వలన అనేకులు పాపులుగా చేయబడిపోయారు. ఎలాగూ అనేది వాళ్ళు చదవట్లా, పాపులుగా చేయబడిపోయారు అంటే ఒక మనిషిని అవిధేయత వలన అనేకులు అంటే పాపం చేయని వారు కూడా పాపులుగా, ఆదాము చేసిన పాపమే వీళ్ళకి కూడా వచ్చేస్తుంది. కాబట్టి ఆదాము చేసిన పాపమే పాపం చేయని మేము మనం కూడా పాపులుగా తీర్చబడిపోతున్నాం. ఇది ఇది నిజమేనా? ఒకవేళ అదే నిజమైతే అదే బైబిల్లో రోమపత్రిక ఐదో అధ్యాయం పన్నెండవ వచనంలో ఇట్లుండగా ఒక మనిషిని ద్వారా పాపము, పాపము ద్వారా మరణము లోకంలోనికి ఎలాగూ ప్రవేశించెనో అనేసి కింద ఏమో రాయబడింది, అలాగుననే మనుషులందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. మనుషులు అందరూ పాపము చేసి పాపము చేసినందున మరణము అందరికీ సంప్రాప్తమైంది. మనుషులు అందరూ పాపము చేశారు. పాపము చేయని వారి మీద మరణం అనేది రాదు. ఎవరి మీద మరణం వస్తే ఆజ్ఞాతిక్రమణ పాపము, పాపం వల్ల వచ్చే జీతము మరణము. కాబట్టి ప్రియులారా, ఇక్కడ మనం చూస్తే రోమపత్రిక ఐదు పంతొమ్మిదవ వచనం ప్రకారం ఒకని విధేయత వల్ల అనేకులు పాప అవిధేయులుగా తీర్చబడ్డారు అనేసి ఒకవేళ అదే కరెక్ట్ అయితే మరి రోమపత్రిక ఐదు పన్నెండులో అక్కడే ఉంది, మనుషులందరూ పాపము చేసి నందున మరణం అనేది అందరికీ, మనుషులందరూ పాపము చేస్తేనే మనుషులు పాపము చేసి అనేసి ఇక్కడ రాయబడింది. మరి రోమపత్రిక ఐదు పంతొమ్మిది వచనానికి రోమపత్రిక ఐదు పదిహేను వచనానికి ఒక వచనానికి మరొక వచనానికి విభేదించినట్లుగా మనకి కనపడుతుంది. ఎప్పుడైనా మనం ఆలోచిస్తున్నామా? సాతాను ఎన్నో రీతుల్లో మనల్ని మోసం చేయాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. బైబిల్లో ఉన్న వచనాన్ని చూపించి బైబిల్ చెప్పని అర్థాల్ని మనకి చెప్పుతూ మనల్ని సత్యంలో లేకుండా చేయాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి వాడే అపవాది. రోమ మరొక సందర్భాన్ని మనం చూద్దాం. రోమపత్రిక ఐదు పంతొమ్మిదిలో మనం ఇప్పుడు చూస్తున్న ప్రకారం ఒక మనిషిని అవిధేయత వల్ల అనేకులు పాపులుగా చేయబడిపోయారా? అలా అయితే యోహాను రాసిన మొదటి పత్రికలో మూడో అధ్యాయం నాలుగో వచనంలో అక్కడ రాయబడిన మాట ఏంటంటే పాపము చేయు ప్రతివాడు ఆజ్ఞ అతిక్రమించును. అంటే పాపము చేసే ప్రతివాడు ఆజ్ఞ అతిక్రమిస్తాడంట. ఆజ్ఞ అతిక్రమణ పాపము అంటాడు. ప్రియులారా, పాపము ఆరోపించబడాలన్నా, పాపిగా తీర్చి తీర్చబడాలన్నా ఏం చేయాలంటే చెయ్యాలి. పాపము చేసి ప్రతి పాపము చేయు ప్రతివాడు ఆజ్ఞను అతిక్రమిస్తాడు అనేసి లేఖనాల్లో రాయబడి ఉన్నాయి. మరి ఈ రెండు వచనాలు ఒకదానికొకటి విభేదించినట్లుగా ఉన్నాయి కదా. ఒక మనిషిని అవిధేయత వలన అనేకులు పాపులుగా అయిపోయారు అనేసి చెప్పే బోధకులారా, మరి ఒకసారి ఆలోచించండి. పాపము చేయు ప్రతివాడు ఆజ్ఞ అతిక్రమిస్తాడు, ఆజ్ఞ అతిక్రమ పాపము, అతిక్రమము అతిక్రమము అనేసి ఇక్కడ రాయబడి, ఆజ్ఞ అతిక్రమించకపోతే పాపము ఆరోపించబడదు అనేసి చాలా స్పష్టంగా మనం గుర్తించవలసిన అవసరం ఉంది. ప్రియులారా, మనం చూస్తే ఒక వచనము మరొక వచనాన్ని విభేదించినట్లుగా ఉందా అంటే ఉంది. మరి రోమపత్రిక ఐదు పంతొమ్మిదో వచనాన్ని విభేదించినట్లుగా మరొక వచనం కూడా ఉంది. రోమపత్రిక ఐదు పంతొమ్మిదిలో ఒక మనిషిని అవిధేయత వల్ల అనేకులు ఎలాగ పాపులుగా చేయబడ్డారు అంటే ఎలాగ తీసేసి పాపులుగా చేయబడ్డారు అనేసి చెప్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అయితే దీని ఈ ఈ వచనాన్ని చదివి మీరు వివరిస్తున్నటువంటి వివరణ చాలా తప్పు అనేసి bible మరొక వచనాన్ని చెప్తుంది. మరొక వచనంలో మరొక వచనం బైబిల్లో మరొక వచనం ఉంది, అది తప్పు అని చెప్పేటటువంటి మరొక వచనం. అయితే ప్రియులరా, రోమపత్రిక మూడో అధ్యాయము ఇరవై మూడో వచనంలో అక్కడేమనుందంటే, ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు అనేది అక్కడ రాయబడింది. ఏ భేదం లేదంట. ఏ పాపులుగా ఎందుకు అవుతున్నారంట? అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను, దేవుడు అనుగ్రహించే మహిమను ఎందుకు పొందలేకపోతున్నారంటే అందరూ పాపము చేసి, పాపము చేయకపోయినా పాపులు అవుతున్నారా? ఆదాము చేసిన పాపము పాపము చేయని మనం కూడా పాపులుగా తీర్చిదిద్దబడుతున్నామా? ఆ పాపం మనకు వస్తుందా? లేకపోతే మనిషి జన్మత ఆదాము చేసిన పాపం వలన మనిషి అప్పటి నుంచి మనుషులు జన్మతః పాపులుగా పుడుతున్నారా? ఎట్లా మనం అర్థం చేసుకోవాలి? ప్రియులారా, ఒకసారి ఆలోచించండి. ఎంత తప్పు జరిగిపోతుంది, ఎంత తప్పు జరిగిపోతుంది. రోమపత్రిక ఐదో అధ్యాయం పంతొమ్మిదో వచనం చదువుతున్నారు, కానీ ఆ వచనాన్ని అర్థం చేసుకునేటటువంటి కెపాసిటీ, అర్థం చేసుకునే విధాన విధాన ప్రకారం అర్థం చేసుకోలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. పరిశుద్ధాత్మ ద్వారా ప్రేరేపించబడి దేవుని మూలంగా పలికిన లేఖనాల్లో అవునని చెప్పి కాదన్నట్టుగా ఉండవు. ఇది మనం గుర్తించగల గుర్తించుకోవాల్సిన అవసరం ఉంది. మరణము లోకంలోనికి ఎలాగ ప్రవేశించింది ఒకసారి ఆలోచించండి. మరణం అనేది లోకంలోనికి ఎలా ప్రవేశించింది అంటే ఒక మనుషుని ద్వారా పాపము, పాపము ద్వారా మరణము లోకంలోనికి ప్రవేశించింది. అయితే ప్రియులరా, ఈ మాటలు ఎక్కడున్నాయి? రోమపత్రిక ఐదో అధ్యాయము పన్నెండవ వచనం.
ఇట్లుండగా ఒక మనిషిని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణమును లోకములోనికి ఎలాగూ ప్రవేశించెనో అలాగుననే అలాగుననే అనేసి ఇక్కడ అలాగుననే అనేసింది. ఒక మనిషిని ద్వారా పాపము, పాపము ద్వారా మరణం లోకంలోనికి వచ్చింది. వచ్చిన తర్వాత ఏం జరిగింది? అలాగుననే మనుషులందరూ పాపము చేసినందున మరణం అనేది అందరికీ సంప్రాప్తమైంది. మరణం అనేది అందరికీ ఎందుకు వచ్చింది? అందరికీ ఎందుకు వచ్చింది? పాపం చేయకపోయినా వచ్చిందా? అలాగుననే మనుషులందరూ పాపము చేసినందున మరణం అందరికీ సంప్రాప్తమైంది. ప్రియులారా, ఒక ప్రశ్న వేసుకుందాం. ఈ లోకములోని మనుషులందరికీ మరణము ఎలాగ సంప్రాప్తించెను? మనుషులందరూ పాపము చేసినందున మరణము అందరికీ సంప్రాప్తమైన, లేక పాపము చేయని వారికి కూడా మరణము సంప్రాప్తమైన? ఇదొక ప్రశ్న మనకి. దానికి సమాధానం ఏంటంటే, లోకములోని మనుషులందరూ పాపము చేసినందుననే మరణము అందరికీ సంప్రాప్తమైంది. చూడండి, పాపము చేసినందుననే మరణం అనేది అందరికీ సంప్రాప్తమైంది. పాపము చేయని పాపము చేయి ప్రతివాడు ఏం చేస్తాడంటే ఆజ్ఞను అతిక్రమిస్తాడు. ఆజ్ఞ అతిక్రమణే పాపము. కాబట్టి చాలా జాగ్రత్తగా. అయితే ప్రియులారా, ఎందుకు ఇలా చెప్ చెప్తున్నారు అంటే, మరి చాలామందికి పాపం అంటే కూడా ఏంటో తెలవనటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. చాలామందికి పాపం అంటే ఏంటో కూడా తెలవనట్టు పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. సారాంశం ఏంటి? సారాంశం ఏంటి? మనుషులందరూ పాపము చేసినందున మరణం అందరికీ సంప్రాప్తం అవుతుందా? లేకపోతే పాపము చేయకపోయినా ఆదాము చేసిన పాపమే మనకు సంక్రమిస్తుందా? ఆదాము పాపం చేశాడు కాబట్టి పుట్టి మనుషులు పుట్టు పుట్టుకతో పాపులుగా పుడుతున్నారా? మనుషులందరూ పాపము చేసినందుననే అందరూ అందరికీ మరణము సంప్రాప్తమైంది. సారాంశము ఇప్పటి వరకు మనం చూసాం, మనుషులందరూ పాపము చేసినందునే మరణం సంప్రాప్తమైంది. పాపము చేయకపోతే పాపముడు. దొంగతనం చేస్తే దొంగ అంటారు, దొంగతనం చేయని వాడిని దొంగ అంటారా? ఒకసారి ఆలోచించండి. దొంగకి దొంగకి పుట్టిన కొడుకు దొంగ అవుతా దొంగ కొడుకుని దొంగ అని పిలుస్తామా? పిలము. ఎందుకంటే చేస్తేనే అలా పిలుస్తాం. దొంగతనము చేశాడు కాబట్టి పిలుస్తాం. ప్రియులారా, రోమపత్రిక పన్నెండు ఐదో అధ్యాయం పన్నెండవ వచనంలో ఇట్లుండగా ఒక మనుషుని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణమును లోకములోనికి ఎలాగూ ప్రవేశించెనో అనేసి అక్కడ రాయబడింది. ఒక మనిషి ద్వారా పాపము, పాపం ద్వారా మరణము లోకంలోనికి వచ్చింది అనేసి అక్కడ ఉంది. మరొక వచ్చిన మరొక సంగతి మనం చూస్తే, ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. ఏ భేదం లేదంట. అది ఎక్కడుంది? రోమపత్రిక మూడో అధ్యాయం ఇరవై మూడో వచనం. ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. ప్రియులారా, ఒకసారి ఆలోచించండి. పాపాన్ని గురించినటువంటి సంపూర్ణ అవగాహన మనకి కలగటానికి అతి ప్రాముఖ్యమైన కొన్ని సంగతులు ఉన్నాయి. వాటిని గురించి మనం నేర్చుకుందాం. ప్రియులారా, పాపము అనగా ఏమేమి? పాపం అంటే ఏంటి అంటే ఆజ్ఞాతిక్రమణే పాపము. ప్రశ్న, పాపము ఎందుకు ఆరోపించబడును? జవాబు, ఆజ్ఞను అతిక్రమించినందుకు పాపము ఆరోపించబడును. చూడండి, పాపము ఎందుకు ఆరోపించబడుద్ది అంటే ఆజ్ఞను అతిక్రమించినందుకే పాపము ఆరోపించబడుద్ది అనేసి ఇక్కడ ఉంది. మరొక ప్రశ్న, పాపము ఎవరిపై ఆరోపించబడును? జవాబు, పాపము ఆజ్ఞను అతిక్రమించిన వారిపై ఆరోపించబడుద్ది. ఆజ్ఞను అతిక్రమించిన వారిపై పాపము ఆరోపించబడుద్ది. మరొక ప్రశ్న ఏంటంటే, పాపము ఎప్పుడు ఆరోపించబడును? సమాధానం, ఆజ్ఞను అతిక్రమించినప్పుడు పాపము ఆరోపించబడుద్ది. ఆజ్ఞ చూడండి, ఆజ్ఞ ఉన్నా ఆజ్ఞను అతిక్రమించకపోతే పాపిగా తీర్చబడడు. ప్రియులారా, ఒకసారి ఆలోచించండి. మరొక ప్రశ్న ఏంటంటే, పాపము ఎప్పటి వరకు ఆరోపించబడదు అంటే ఆ ఆజ్ఞను అతిక్రమించనంత వరకు కూడా పాపం ఆరోపించబడదు. ఆదాము జీవితంలో కూడా ఆజ్ఞ ఇచ్చాడు. ఆజ్ఞ ఇచ్చిన తర్వాత ఆజ్ఞను అతిక్రమించినంత వరకు కూడా ఆదాము దేవుని కుమారుడుగా ఉన్నాడు, పరిశుద్ధుడిగా ఉన్నాడు, నీతిమంతుడిగా ఉన్నాడు, పరలోక పౌరసత్వం కలిగి ఉన్నాడు, దేవునితో సావాసం కలిగి ఉన్నాడు, చాలా పరిశుద్ధుడు, దేవుని పోలికలో దేవుని స్వరూపంలో సృజించబడినవాడు, యథార్థవంతుడిగా ఉన్నాడు. కానీ ఎప్పుడైతే ఆజ్ఞను అతిక్రమించాడో అప్పుడు ఏమైపోయాడు? అప్పుడు ఏమైందంటే పాపం ఆరోపించబడింది. పాపం ఎప్పటి వరకు ఆరోపించబడింది అంటే ఆజ్ఞను అతిక్రమించనంత వరకు. ఆజ్ఞను అతిక్రమించనంత వరకు కూడా ఆదాము మీద పాపం అనేది ఆరోపించబడలేదు. మరొక ప్రశ్న ఏంటంటే, పాపము ఎప్పుడు ఆరోపించబడింది? ఎప్పుడు ఆరోపించబడింది? ఆజ్ఞను అతిక్రమించినప్పుడు మాత్రమే పాపము ఆరోపించబడును అనేసి అక్కడ రాయబడింది. అయితే పాపము ఎవరిపై ఆరోపించబడును? పాపము ఎవరిపై ఆరోపించబడుద్ది? ఆజ్ఞను అతిక్రమించిన వారిపై పాపము ఆరోపించబడుద్ది. పాపము ఎందుకు ఆరోపించబడును? ఆజ్ఞను అతిక్రమించినందుకు పాపము ఆరోపించబడుద్ది అనేసి మనం గ్రహించవలసిన అవసరం ఉంది. ప్రియులారా, మరి పాపము చేసిన వాడు ఎవడు అనేసి మనం చూస్తే ఆ దాని సమాధానం ఏంటంటే ఆజ్ఞను అతిక్రమించిన వాడు పాపం చేసిన వాడు, ఆజ్ఞను అతిక్రమించిన వాడే పాపము చేసిన వాడు అనేసి లేఖనాలు చెప్తా ఉన్నాయి. మరొక ప్రశ్న ఏంటంటే మరణము లోకములో ఎలాగూ ప్రవేశించెను అంటే ఒక మనిషిని ద్వారా పాపమును, పాపం ద్వారా మరణములు లోకంలోనికి ప్రవేశించింది. చూడండి, పాపం లోకంలోనికి ఎలా వచ్చింది? ఒక మనుషుడు, ఎవరా మనుషుడు? ఆదాము. ఒక మనిషిని ద్వారా పాపము, పాపం చేశాడు. పాపం ద్వారా ఏమొచ్చేసిందంటే మరణం వచ్చింది. ఈ మరణం అనేది దేనికి సంబంధించింది? ఆత్మ సంబంధమైన మరణము. పాపము వలన వచ్చే జీతము శరీర సంబంధమైన మరణం కాదు, ఆత్మ సంబంధమైన మరణము. ఇక్కడ దీని సమాధానం, మరణము లోకంలోనికి ఎలాగ ప్రవేశించెను అంటే ఒక మనిషిని ద్వారా పాపమును, పాపం ద్వారా మరణములు లోకంలోనికి ప్రవేశించెను అంటాడు. కాబట్టి ప్రియులారా, మరొక ప్రశ్న వేసుకుందాం. లోకంలోని మనుషులందరూ అందరికీ మరణము ఎలాగ సంప్రాప్తమాయను? లోకంలో ఉన్న ఒక మనిషిని ద్వారా పాపం, పాపం ద్వారా మరణము లోకంలోనికి వచ్చేసింది. మరి లోకంలోనికి వచ్చేస్తే లోకంలో ఉన్న మనుషులందరికీ అందరూ కూడా ఎలా పాపులైపోయారు, ఎందుకు పాపులైపోయారు అనేసి మనం ప్రశ్న వేసుకుంటే దాని సమాధానం ఏంటంటే లోకంలోని మనుషులందరూ పాపము చేసినందుననే మరణము అందరికీ సంప్రాప్తమాయను, కానీ పాపము చేయని వారికి మరణం అనేది సంప్రాప్తము కాదు. చూడండి, చాలా చక్కగా బైబిల్లో రాయబడి ఉంది. కానీ మనం చదివే విధానంలో లోపం వలన బైబిల్లో రాయబడినటువంటి సంగతుల్ని మనం అర్థం చేసుకోలేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ప్రియులరా, ఒకసారి ఆలోచించండి. మనుషులందరూ పాపము చేసినందున మరణం అందరికీ సంప్రాప్తమాయన అంటే అవును, నిజమే. ఈ లోకంలోని మనుషులందరూ కూడా పాపము చేసినందుననే మరణం అనేది అందరికీ సంప్రాప్తము ఆయను. కానీ పాపము చేయని వారు మీద మరణం అనేది సంప్రాప్తం కాదు. ప్రశ్న, పాపము చేయని వారి మీద మరణము సంప్రాప్తం ఆయన అంటే దాని సమాధానం ఏంటంటే పాపము చేయని వారి మీద మరణము సంప్రాప్తము కాదు. చూడండి, పాపము చేయని వారి మీద మరణం అనేది సంప్రాప్తం కాదు.
అలాగే పాపము చేయని వారి మీద మరణం ఏలునా అంటే పాపము చేయని వారి మీద మరణం ఏలేటటువంటి ప్రసక్తే లేదు. అసలు పాపానికి ఉన్న బలం ఏంటి? పాపము పాపానికి ఉన్న బలము దేనిలో ఉందంటే పాపమునుకున్న బలము ధర్మశాస్త్రమే లేక ఆజ్ఞ లేక చట్టము. పాపానికి బలం అంటే ధర్మశాస్త్రం లేక ఆజ్ఞ చట్టము. ప్రియులారా, ఒక ఒక వ్యక్తిని నేరస్తుడు అనేది అని ఆరోపించేది ఏంటంటే చట్టము చట్టము. కాబట్టి పాపానికి ఉన్న బలం ఏంటంటే చట్టము. కాబట్టి ప్రియులారా ఒకసారి ఆలోచించండి, పాపము చేయని వారి మీద కూడా మరణం ఏలుతుందంటే పాపము చేయని వారి మీద కూడా మరణము ఏలదు ఏల ఏలేటటువంటి పరిస్థితి లేదు. పాపము చేయని వారి మీద మరణము సంప్రాప్తమాయనంటే పాపము చేయని వారి మీద మరణం అనేది సంప్రాప్తమయ్యేటటువంటి పరిస్థితి లేదు. అందుకే అయితే ప్రియులరా, మరి ఇక్కడ మనం చూస్తే ఈ ఈ మన మన మరి మనం ఏదైతే మూలవచనంగా ఒక వచనాన్ని చదువుకున్నామో రోమపత్రిక ఐదు పంతొమ్మిదో వచనం, మరి ఈ వచనంలో ఎందుకు అలా రాయబడి ఉంది? రోమపత్రిక ఐదు పంతొమ్మిది చదువుతున్నాం. ఏలైనగా ఒక మనిషిని అవిధేయత వలన అనేకులు అనేకులు పాపులుగా ఎలాగూ చేయబడరు అనేసి ఇక్కడ రాయబడింది. ఒక మనిషిని అవిధేయత వల్ల అనేకులు ఎలాగూ పాపులుగా చేయబడరు అనేసి ఇక్కడ రాయబడి ఉంది. అయితే ప్రియులరా ఒకసారి ఆలోచించండి, ఒక మనిషిని అవిధేయత వలన అనేకులు పాపులుగా చేయబడనే ఎందుకు రాయబడింది అనేసి ఇది మనం ప్రశ్న వేసుకోవాలి. ప్రియులరా, ఇక్కడ మనం చూస్తే ఒక మనిషిని అవిధేయత వలన పాపము చేయని అనేకులు పాపులుగా చేయబడిన ఆ వచనంలో లేదు. మనం చదువుతూ ఉంటున్నాం కదా, మనం చదువుతూనే ఉంటున్నాం, కానీ చదువుతున్నటువంటి ఆ వచనాన్ని ప్రియులారా ఎన్నిసార్లు చదివినా కూడా తప్పుగానే చదివేటటువంటి పరిస్థితి. మనం మన వాస్తవానికి మనం చూస్తే ప్రియులారా ఒక వచనము, ప్రియులారా ఒక మనిషిని అవిధేయత వలన మరి అనేకులు పాపులుగా చేయబడ్డారు అనే ఆ వచనంలో లేదు. ఇది మొట్టమొదట గ్ర గ్రహించవలసినటువంటి అవసరం ఉంది. ప్రియులారా, ఇంకా మనం పరిశీలన చేస్తే అనేకులు పాపులుగా ఎలాగ చేయబడ్డారు, అనేకులు పాపులుగా ఎలా చేయబడ్డారు అని ఆ వచనంలో ఉంది. మనుషులందరూ పాపము చేసినందున మరణం అందరికీ సంప్రాప్తమవుద్ది. మనుషులందరూ పాపం చేస్తేనే అందరికీ సంప్రాప్తమవుద్ది. రోమపత్రిక మూడు ఇరవై మూడులో ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నాడు. అలాగే రోమ ఐదు పన్ పన్నెండు ఐదో అధ్యాయం పన్నెండవ వచనంలో ఇట్లుండగా ఒక మనిషిని ద్వారా పాపము, పాపం ద్వారా మరణము లోకములోనికి ఎలాగూ ప్రవేశించెనో అలాగుననే మనుషులందరూ పాపము చేసినందున మరణం అనేది అందరికీ సంప్రాప్తము అవుతుంది అనేసి లేఖనాలు చెప్తుంది. పాపము చేసి పాప అవుతున్నాడని బైబిల్ బైబిల్ చెప్తుంది. మరి ఇక్కడ రోమపత్రిక ఐదు పంతొమ్మిదిలో ఏముంది? ఒక్కనే ఏలైనగా ఒకని ఒక మనిషిని అవిధేయత వలన అనేకులు పాపులుగా చేయబడ్డారని లేదు. ఎలాగూ పాపులుగా చేయబడ్డారు, ఎలా ఎలా పాపులుగా చేయబడ్డారు అనేది మనం క్వశ్చన్ వేయాలి. అంతేగాని ఈ ఎలాగూ అనేది అండర్లైన్ చేసుకోవాలి. ఎలాగూ అనేది వదిలేసి ఒక మనిషిని అవిధేయత వలన అనేకులు పాపులుగా చేయబడ్డారు అనేసి చదివేటటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, ఒకసారి ఆలోచించండి. పైవచనాన్ని బట్టి ఆదాము అనే ఒక మనిషిని అవిధేయత వలన అనేకులు పాపులుగా చేయకపోయినా, పాపము చేయకపోయినా పాపులుగా ఎలాగ చేయబడి ఎలాగూ చేయబడితే, పై వచనాన్ని బట్టి ఆదాము అనే ఒక మనిషిని అవిధేయత వలన అనేకులు పాపము చేయకపోయినా పాపులుగా ఎలాగూ చేయబడితే పాపులుగా చేయబడితే ఒకవేళ మనం అనుకుంటే ఆదాము అవిధేయత వలన అనేకులు పాపులుగా చేయబడ్డారు అనేసి మనం అనుకుంటే, అదే వచనంలో ఏమని రాయబడింది? ఒకని విధేయత వలన అనేకులు నీతిమంతులుగా తీర్చబడ్డారు అనేసి రాయబడింది. చూడండి, అంటే పాపము చేయని అనేకులు ఏ ఒక మనిషిని అవిధేయత వలన పాపులుగా తీర్చబడితే, మరి నీతిని జరిగించని అనేకులు యేసుక్రీస్తు విధేయత వలన నీతిమంతులుగా తీర్చబడతారా? నీతిని జరిగించకపోయినా ఒకసారి ఆలోచించింది. యేసుక్రీస్తు విధేయత వలన నీతిని జరిగించని అనేకులు నీతిమంతులుగా చేయబడిపోవాలి, నీతిమంతులుగా చేయబడిపోవాలి. మనము నీతిని జరిగించకపోయినా నీతిమంతులుగా తీర్చబడుతున్నామా? ఒకసారి ఆలోచించండి. తీర్చబడుతున్నామా అంటే నీతిని జరిగించకపోతే నీతిమంతుడు కాదు, నీతిని జరిగించాలి. పాపము చేస్తే పాప అవుతాడు, చేస్తే పాప అవుతాడు, ఏ భేదం లేదు. అందరినూ పాపము చేసి దేవుడు అనుగ్రహించమము. పాపానికి నిర్వచనం ఏంటంటే ఆజ్ఞాతిక్రమణ పాపము. పాపము చేయి ప్రతివాడు ఆజ్ఞను అతిక్రమించును, ఆజ్ఞాతిక్రమణ పాపము. కాబట్టి కనుక పాపము చేయి ప్రతివాడు ఆజ్ఞను అతిక్రమిస్తున్నాడు, ఆజ్ఞాతిక్రమణే పాపము. కాబట్టి ప్రియులారా, అలాగే నీతిని జరిగించువాడు నీతిమంతుడిగా తీర్చబడుతున్నాడు. ఒక ముద్ర వేసుకోవాలి. పాపము చేసిన వాడు పాప అవుతున్నాడు, నీతిని జరిగించిన వాడు నీతిమంతుడు అవుతున్నాడు. కానీ ఇక్కడ మనం పరిశీలన చేస్తే ఒక మనిషిని అవిధేయత వలన అనేకులు ఎలాగూ పాపులుగా తీర్చబడుతున్నారు. ఎలాగూ అంటే ఎలాగ తీర్చబడుతున్నారు అనే అనేసి మనం చూస్తే రోమపత్రిక ఐదు పన్నెండు దగ్గర రావాలి. ఐదు ఐదు పన్నెండు, అందరూ పాపం చేస్తున్నారు, అందరూ పాపం చేస్తున్నారు, పాపం చేసి పాపులు అవుతున్నారు. అలాగే నీతిని జరిగించిన నీతిని జరిగిస్తే నీతిమంతుడు అవుతున్నారు. ఎలాగూ అనేది రోమపత్రిక ఐదు పన్నెండులో అంటాడు, ఇట్లుండగా ఒక మనిషి ద్వారా పాపము, పాపం ద్వారా మరణము లోకంలోనికి ఎలాగూ ప్రవేశించనో అలాగే మనుషులందరూ కూడా పాపము చేసినందున మరణం అనేది అందరికీ సంప్రాప్తము అయింది. అంటే మనుషులందరూ కూడా పాపం చేస్తున్నారు. పాపం వల్ల వచ్చే జీతము మరణము, ఏ భేదము లేదు, అందరూ పాపం చేస్తున్నారు. ఆదాము చేసిన పాపమే పాపము చేయని మనకి కూడా సంక్రమిస్తుందా అంటే ఎట్టి పరిస్థితుల్లో లేదు. ఎవరు పాపం చేస్తే వాళ్ళకి వాళ్ళ వాళ్ళ మీదే పాపం అనేది ఆరోపిస్తుంది, వాళ్ళకి వాళ్ళే మరణానికి లోనైనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. నీతిని జరిగించే ప్రతివాడు నీతిమంతుడు. నీతిని జరిగించి పాపము చేసి చేయి ప్రతివాడు ఏమవుతాడు? పాపి అవుతాడు. ఏ భేదం లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు. కాబట్టి ప్రియులారా, మనిషి జన్మతః పాపి కాదు. ఆదాము పాపమే, పాపం చేయని మన మీదకి రావట్లేదు. ఒక మనిషిని అవిధేయత వలన అనేకులు పాపులుగా చేయబడట్లేదు, పాపము చేసి పాపులుగా చేయబడ చేయబడుతున్నారు. అలాగే యేసుక్రీస్తును ఒక ఒకని వలన ఒకడు యేసుక్రీస్తు అని ఒక నేను వలన లోకంలోనికి నీతి వస్తే ఆ నీతికి మనం వారసులు కావాలంటే మనం కూడా నీతిని జరిగించాలి. అప్పుడే మనము కూడా నీతిమంతులు అవుతాం. కాబట్టి లేఖనంలో చాలా స్పష్టంగా ఉంది, నీతిని జరిగించే ప్రతివాడు నీతిమంతుడు అనేసి రాయబడింది. కాబట్టి ఆలోచన చేయండి, అర్థం చేసుకోండి, సత్యాన్ని గ్రహించడానికి ప్రయత్నం చేయండి. అలాగే ప్రియులరా, మేము ప్రకటిస్తున్నటువంటి ఈ యొక్క వాక్యాలన్నీ కూడా మరి united bible academy లో అప్లోడ్ చేయబడుతున్నాయి. ఆలోచించి అర్థం చేసుకుని సత్యాన్ని గ్రహించడానికి ప్రయత్నం చేయండి. దేవుడు మాట్లాడిన ప్రతి మాట ప్రతి ఒక్క హృదయంలో నీరుగట్టి ఫలం చేయనుగాక. amen. అందరికీ వందనాలు, దేవునికి స్తోత్రాలు.